మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
దాదాపుగా 25 నుండి 30 సంవత్సరాలు వచ్చినా కూడా ఎంతోమంది యువత ఉద్యోగాలు లేకుండా, బాధ్యత అనేది రాకుండా వ్యవహరించడం మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. ఒకప్పుడు శరీరంలో అవయవాలు లేకపోవడం వలన లేదా ఏదైనా దారుణమైన స్థితికి దిగజార్చడం వలన భిక్షాందేహి అనడానికి కూడా వెనకాడేవారు మనుషులు. కానీ రోజులు గడిచే కొద్దీ సుఖంగా జీవించడం అలవాటయ్యి కొంచెం కూడా శ్రమ లేకుండా ఎక్కువగా సంపాదించకపోయినా పర్వాలేదు, ఇప్పటికీ పూట గడిచిందా లేదా అని భావించేవారు కూడా ఉన్నారు. ఇదిగో ఆ విజువల్స్లో ఉన్న అమ్మాయిని చూడండి. ఈమె పేరు సినీక్యూ. ఈమె కడుపులో ఉండగానే డాక్టర్లు ఆమె తల్లికి తనకు పుట్టబోయే బిడ్డకి చేతులు కాళ్ళు లేకుండా ఉందని చెప్పడంతో ఆమె అందరులాగా కంగారు పడలేదు. ఆ బిడ్డకు జన్మనివ్వాలి అని భావించింది. అదేవిధంగా ఇచ్చింది కూడా. అయితే కొంత సమయం వరకు అంతా బాగానే ఉంది. స్కూల్ వయసు వచ్చేసరికి పిల్లలు అందరూ ఆమెను చూసి హేళన చేయడం, నవ్వడం, వెక్కిరించడం వంటివి చేస్తూ ఉంటే చాలా ఏడ్చిందట. కొంతకాలానికి ఇది శాశ్వతమైనది, దేవుడు నాకు ఈ శరీరాన్ని ఇచ్చాడు కాబట్టి ఈ జన్మలో నేను ఇదే శరీరంలో ఉండాలి అని అనుకునేదట. అప్పటి నుండి తనను తాను మానసికంగా మరియు శారీరకంగా దృఢపరుచుకొని పక్కన వారు ఎగతాళి చేసిన ఒక మాట పట్టించుకోకుండా తన చదువును కొనసాగించి బ్యూటీషియన్ కోర్సులు చేసి ఒక మంచి బ్యూటీషియన్గా పేరు తెచ్చుకుంది. ఎక్కడ ఏ వివాహం జరిగినా, ఎటువంటి అవసరం వచ్చినా అక్కడ ఖచ్చితంగా ఉండాల్సిందే. తనకు చేతులు కాళ్ళు లేకపోయినా కాస్త కూడా భయపడకుండా, ఎటువంటి జంకు లేకుండా ఆమె ఎంతో ఇష్టంగా పనిచేస్తుంది. ఆమె పనిని చాలామంది మెచ్చుకునేవారు కూడా ఉన్నారు. అంతేకాకుండా ఆమె ప్రతిరోజు తన ట్విట్టర్ అకౌంట్లో తనకు సంబంధించిన విషయాలను పొందుపరుస్తూ ఉంటుంది. ఆమెకు ఇన్స్పైరింగ్గా ఉందంటూ తను మెసేజ్లు, కామెంట్లు లభించేవట. దాంతో ఆమె ఇంకా ఎక్కువగా పోస్టులు పెట్టడం వంటివి చేసింది. అంతేకాకుండా వివిధ రకాల దేశాలకు కూడా ఆమె వెళ్లి ఉపన్యాసాలు ఇస్తూ, స్పీచ్లు ఇస్తూ విద్యార్థులను, యువతను, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా ఉన్నవారిని తన మాటలతో తన జీవితంలోని కొన్ని సంఘటనల గురించి చెప్తూ ప్రేరేపిస్తుంది. జీవితాన్ని ఆనందమయం చేస్తుంది. తనకు తెలిసిన కొన్ని చిట్కాలను ఇస్తుంది. అందరూ తనలాగే సంతోషంగా ఉండాలి అని అందరికీ సూచిస్తుంది. ఆమె కోసం పెద్ద పెద్ద కంపెనీల నుండి వివిధ రకాల కార్లు వచ్చి ఉదయాన్నే పికప్ చేసుకునేందుకు ఇంటి బయట నిలబడతాయి. తనకు ఇలా ఒకరిని ఇన్స్పైర్ చేయడం, తన సమస్యను విడిచిపెట్టి ఇతరుల సమస్యలను క్లియర్ చేయడంలో ఎంతో సంతోషం కలుగుతుందని ఆమె చెప్తుంది. అది మరి సంగతి. చూశారుగా, అన్ని అవయవాలు ఉండి తల్లిదండ్రులు ఒక చిన్న పని చెప్తేనే ముఖం మీద విసుక్కుంటాం. అటువంటిది కాళ్ళు చేతులు లేకపోయినా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న సెనీక్యూని చూసి చాలామంది చాలా నేర్చుకోవాలి. ఆమె ఇదే విధంగా సంతోషంగా తన జీవితాన్ని గడపాలని ఆశిద్దాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.